Hi friends, welcome to City Properties. ప్రతిరోజు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానూరు, poranki, పెనమలూరు, నిడమానూరు, కరెన్సీనగర్, గొల్లపూడి, సత్యనారాయణపురం, అమరావతి ఇలా పలు ప్రాంతాల్లో మీకు ఎంతో మంచి వాల్యూ చేసేటువంటి ప్రాపర్టీస్ని చూపిస్తున్నటువంటి సిటీ ప్రాపర్టీస్ ఈరోజు కూడా ఒక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు రావడం జరిగింది. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కామినేని నగర్ ఏరియాలో ఉంటుంది. ఇది బెల్లంవారి వీధికి అలాగే మహానాడు రోడ్డుకి కూడా దగ్గరలో ఉండేటువంటి ఓపెన్ ప్లాట్. ఇది నార్త్ ఫేసింగ్ తోటి నలభై తొమ్మిది అడుగుల వెడల్పు, తొంభై రెండు అడుగుల పొడవుతో మొత్తం ఐదు వందల గజాల్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్. ఇది నార్త్ ఫేసింగ్తో ఉంటుంది. ఇది అపార్ట్మెంట్ కట్టడానికి చాలా అనుకూలమైనటువంటి ప్లేస్ ఇది. ఇక్కడ సిటీ బస్ సర్వీస్ ఉంది. చుట్టుపక్కల ఏరియా అంతా fully developed area, already apartments ఉన్నాయి ఇక్కడ. ఎల్పి నెంబర్తో లేఅవుట్ సైట్ ప్లాట్ ఇది. బ్యాంక్ లోన్ కూడా సిద్ధంగా ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. ఈ ప్రాపర్టీకి సంబంధించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో లేదంటే చుట్టుపక్కల ఉన్నటువంటి కానూరు, poranki, పెనమలూరు, నిడమానూరు, కరెన్సీ నగర్, గణేష్ నగర్, అలానే గొల్లపూడి, సత్యనారాయణపురం, అమరావతి ఏరియాల్లో మీరు ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మీ ప్రాపర్టీ మంచి రేటుకి అమ్మాలనుకున్నా, లేదా మీరు కొనాలనుకున్నటువంటి ప్రాపర్టీ తక్కువ సమయంలో డబల్ అవ్వాలనుకున్నా, ఇలాంటి ప్రాపర్టీస్ కోసం వెంటనే స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు కాల్ చేయండి.